Hi friends, welcome to our channel Telugu Muchata. Olympic చరిత్రలో తొలిసారి నదిలో జరిగిన ఈ సంబరాలు చూపరులను చాలా ఆకట్టుకున్నాయి. గతానికి భిన్నంగా చరిత్రలో ఎన్నడూ లేని రీతిలో పారిస్ ఒలింపిక్స్ ఆరంభ వేడుకలు అంబరాన్ని అంటాయి. భారత కాలమానం ప్రకారం శుక్రవారం రాత్రి 11 గంటలకు ఈ వేడుకలు ప్రారంభమయ్యాయి. అయితే 84వ దేశంలో భారత్ ఈ ప్యారెడ్ లో పాల్గొంది. భారత తరపున పివి సింధు, శరత్ కమల్ పతాకదారులుగా వ్యవహరించారు. ఈ ఇద్దరు త్రివర్ణ పతాకాన్ని పట్టుకొని పడవలో ముందు వరుసలో నిల్చున్నారు. భారత బృందం నుంచి మొత్తంగా 78 మంది ఈ పరేడ్ లో పాల్గొన్నారు. ఇక ఇదిలా ఉంటే ఈ ప్రారంభ మహోత్సవానికి టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి ఫ్యామిలీ కూడా హాజరైంది. తన కొడుకు రామ్ చరణ్, కోడలు ఉపాసన, మనవరాలు క్లింకార, అలాగే భార్య సురేఖతో కలిసి మెగాస్టార్ చిరంజీవి గారు కూడా ఈ వేడుకకు హాజరయ్యారు. ఇక దీనికి సంబంధించిన ఫోటోలను కూడా ఉపాసన తన సోషల్ మీడియాలో షేర్ చేయగా ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఇక ఈ బ్యూటిఫుల్ ఫోటోలను చూసిన అభిమానులు కూడా క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం మెగా ఫ్యామిలీ ఫోటో నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.